కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ సోమవారం ఆదిలాబాద్ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద రాస్తారోకో చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి జోగురామన్న పాల్గొన్నారు.
ఎక్కడివి పువ్వులు కాయలు, ఎక్కడివి పంట రాసులు,
ఎక్కడివి పువ్వులు కాయలు, ఎక్కడివి పంట రాసులు,
నింగి నుండి తీసుకొచ్చారా, నేల నుండి దూసుకొచ్చారా,
పంట చేనులారా మీకు పద పద వందనాలు, పంట చేనులారా మీకు పద పద వందనాలు.
సంకలో నా బిడ్డల నుంచి ఒంటి కాలు మీద నిలిసి,
సంకలో నా బిడ్డల నుంచి ఒంటికాలు మీద నిలిచి,
సంకలో నా బిడ్డల నుంచి ఒంటి కాలు మీద నిలిసి,
సంకలో నా బిడ్డల నుంచి ఒంటికాలు మీద నిలిచి,
సక్కనైన కంకుల గన్న, సక్కనైన కంకుల గన్న మొక్కజొన్న.
రైతు రుణమాఫీ
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై జోగురామన్న. రైతులకు వెంటనే.
అబద్ధాల రేవంత్ రెడ్డి గారికి మేము ఇక్కడ ఆదిలాబాద్ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతో పాటు చార్ సో బీస్ హామీలతో పాటు ఇయ్యల్లా ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసింది. అందుకొరకే ఆడవాళ్ళకి ఇయ్యల్లా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని మహాలక్ష్మి పేరుతోటి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఆడబిడ్డకి ఇస్తామని చెప్పి చదువుకున్నటువంటి నిరుద్యోగ భృతి కింద మరి వాళ్ళకి ఇస్తామని చెప్పారు. మరి ఇలా పదవ తరగతి పాస్ అయితే మరి ఈరోజు వాళ్ళకు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు, ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండి నిరుద్యోగులు ఉంటే వాళ్ళకు యాభై వేల రూపాయలు, ఈ రకంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ దాకా కూడా లక్ష రూపాయల చొప్పున ఇస్తామని చెప్పారు. సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం. ఈ రకంగా ప్రతి ఒక్కరిని, ఒక రైతునే కాదు, రైతు కూలీలనే కాదు, ప్రతి ఒక్కరిని ఈరోజు గుడ్డోళ్ళని కుంటోళ్ళని అందులో అందరినీ కూడా ఈ రోజు అన్నం పెట్టే రైతన్నకు స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి అనేక రకాల కూడా మేము రికార్డు తినిపిస్తున్నా. ఇయ్యలను పన్నెండు వేల రూపాయలు కాదు, ఖచ్చితంగా నిన్న పోయినటువంటి వర్షాకాలం పంటతో పాటు ఇప్పుడు రబీ పంట కూడా రెండు కిస్తులు నువ్వు పదిహేను వేలు ఇస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి ఆదిలాబాద్ నుంచి ముఖ్యమంత్రి గారికి, మరి చోటి ముఖ్యమంత్రి లేకుంటే ఆయనే స్వయంగా చెప్పాడు, ఇలా తెలంగాణ ప్రజలు నేను అబద్ధాలు చెప్తేనే నమ్ముతున్నారు కాబట్టి నేను అన్ని అబద్ధాలు చెప్తున్నా అంటే మనం అనుకున్నాం నిజంగా ముఖ్యమంత్రి గారు అయితే చేస్తారని చెప్పి అనుకున్నాం. కానీ అందుకొరకే దయచేసి మనమందరం కూడా ఈరోజు ఇలా ఉద్యోగస్తులకు కూడా మోసం చేసి ఇప్పటికి ఇంకా డిఏలు ఐదు ఉంటే రెండు డిఏలు ఇచ్చి మూడు డిఏలు కూడా ఇంకా ఇప్పటికీ పెండింగ్ ఉన్నాయి. ఇలా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అయితే ఫస్ట్కి ఇస్తామని చెప్పి స్టార్టింగ్ లో ఇచ్చినా ఇవాళ ఒక్క రెండో మూడో ఉద్యోగాలకు ఇస్తూ మిగతా వాళ్ళకు కూడా ఇస్తలేరు. కాబట్టి మేము ఏదో ఒక రైతు బాగుంటేనే వీళ్ళందరూ బాగుంటారన్న ఉద్దేశంతో ఇలా గాలి పటము తెగినటువంటి గాలి పటం లెక్క రైతుల బతుకు మారింది. ఈ సంక్రాంతి శుభవేళ కూడా ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఆదిలాబాద్ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటికైనా నువ్వు చెప్పినటువంటి మాటలకే కట్టుబడి మరి ఇలా చేయమని చెప్పి అడుగుతున్నాం. మేము గొంతమ్మ కోరికలు కోరతలేము. అందుకొరకే ఇలా రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది.